శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోనే శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోనే శివుని గాంచవే. మనసా శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోనే శివుని గాంచవే. హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనసా హరనామ స్మరణ చేతరించవే మనసా హరనామ స్మరణ చేతరించవే మనసా శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోని శివుని గాంచవే. శంభో మహదేవా నీవే మా గతి అంటూ శంభో మహదేవా నీవే మా గతి అంటూ మహదేవుని చేరి శరణు కోరవే మనసా ఈ జన్మతో కర్మలెల్ల తీరిపోవు మనసా మహదేవుని చేరి శరణు కోరవే మనసా ఈ జన్మతో కర్మలెల్ల తీరిపోవు మనసా శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోని శివుని గాంచవే. మనసా శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోని శివుని గాంచవే.
హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనసా హరనామ స్మరణ చేతరించవే మనసా. శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేతరించవే మనసా నీలోనే శివుని గాంచవే మనసా. హర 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 అంటూనే శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివ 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 అంటూనే.